deputy CM పట్ల కాంగ్రెస్ తీరుపై విమర్శలు, దైవ సన్నిధిలో వివక్షతపై దళిత నేతల ఆగ్రహం, రేవంత్ క్షమాపణ చెప్పాలని చెప్పేసి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు అన్నారు. దీనిపైన మీరు చెప్పండి.
ఈ ప్రవీణ్ గురించి మాట్లాడితే కేసీఆర్ని తిట్టిన ప్రవీణ్ పోయి ఆ సంకల చేరిండు, మళ్ళీ వచ్చి వాళ్ళ వాయిస్ ఈయన తీసుకుంటున్నాడు. దళితునికి అవమానం జరిగింది అన్నప్పుడు అసలు దళిత ముఖ్యమంత్రి చేస్తా అన్నటువంటి పార్టీలో నువ్వు పోయి ఎట్లా ఏనుగెక్కి కూర్చున్నావు నాకు అర్థం కాలేదు. అదే కారులో క్షమాపణ చెప్పాలి అని అంటే ఎస్, అవసరమైనప్పుడు ఎలా క్షమాపణ చెప్పడానికి మేము ఏ దానికైనా రెడీగా ఉంటాం, కానీ అనవసరమైనటువంటి వైరం పెట్టుకుంటే ఎవరైనా ఉపేక్షించేది లేదు. ఈ ప్రవీణ్ అడుగుతున్నా, అసలు నిజంగానే నీకు కాస్త ఏమన్నా ఉంటే నువ్వు ఎక్కిన బండేది, నువ్వు కూర్చున్న కారేంది, నీ బండ నీ ఏనుగు అలా పడుతుందా, అసలు కరెక్టా ఏనుగుని కూర్చుంటే ఆ కారు ఉంటుందా అనేది నువ్వు ఫస్ట్ ఆలోచించుకో. ఎవరైతే తొలి దళిత ముఖ్యమంత్రిని చేస్తా అన్నాడో చెయ్యకుండా తను పోయి దొర కూర్చున్నాడు, ఆయనను ప్రశ్నించకుండా కాంగ్రెస్ని ఎట్లా ప్రశ్నిస్తావయ్యా నువ్వు? అవమానం జరిగింది అని అంటే దానికి ఎక్స్ప్లెనేషన్ స్వయానా వాళ్ళే ఇచ్చినప్పుడు కూడా నువ్వు ఇంకా అవమానం జరిగింది క్షమాపణ చెప్పాలి అంటే కేసీఆర్ జుట్లలో పుట్టినట్టు తయారవుతున్నాడు. అసలు ఈ కథ గురించి మాట్లాడాడు, ఈ కథ గురించి తీసుకొని వచ్చి మాట్లాడతాడు. నేను ఇదే మాట్లాడాలని అడుగుతున్నా.
మనం మాట్లాడిన దాని మీద నిన్న బ్రహ్మోత్సవాలకు పోయినప్పుడు మంత్రివర్యులు అదేవిధంగా ముఖ్యమంత్రి ఉప ముఖ్యమంత్రి వర్యులు అయితే పోయిరు కదా. ఇక్కడ చిన్నపీట వేసి మరి ఉప ముఖ్యమంత్రి గారిని కించపరిచిరు మేడం అని అంటే మీరు ఏమంటారు? కొంచెం ముందుకు రండి.
ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఒక్కసారి ఇది తెర మీద కనబడుతున్నటువంటి విషయమే మాత్రమే తెలుసు. మీరు నలుగురు ఎవరైతే మీరు రెడ్లు వాళ్ళు వీళ్ళని నిన్న సోషల్ మీడియాలో కవితమ్మకు పనిలేని కవితమ్మ ట్వీట్ పెట్టి ట్వీట్ల పిట్ట వాళ్ళ అన్నతో పాటు చెల్లెలు కూడా అలవాటు అయిపోయింది. ఆమె ట్వీట్ పెట్టి అవమానించిండు, దళితుల్ని అవమానించిండ్రు, దళితులు మళ్ళీ ఆయన దళిత ముఖ్యమంత్రి ఇస్తారన్నప్పుడు యాదరాంది. ఈరోజు దళిత ఉప ముఖ్యమంత్రి ఆయన కింద కూర్చోలేదు, మీరు చూడాలి, వారికి పీట ఉంది. ఇంకో చిన్న పీట పెద్ద పీట అనేది కాదు, కింద కూర్చోబెట్టిండ్రు అనే మాట ఆమెలో నేను అర్థం చెప్తున్నా.
కానీ చిన్నపీట ఉన్నది కదా,
ఈ నలుగురు ముందుకు వచ్చిర్రు. ఇక్కడ ఇది దేవాలయం ప్రాంగణంలో ఉన్నటువంటి ఆశీర్వచనం జరిగేటటువంటి స్థలం ఇది.
అవును,
వాళ్ళకి ఆశీర్వచనం ఇస్తున్న సమయంలో కొండా సురేఖ గారు, బట్టన్న ఇద్దరు దేవాలయంలో పూజలు ముగించుకొని రావడం ఆలస్యమైంది. అక్కడ చీరలు లేకుంటే మేమే ఇక్కడ కూర్చుంటాము అన్నటువంటి మాటను కూడా కొండా సురేఖ గారు తర్వాత మనకు చెప్పినటువంటి విషయం మీరు గమనించాలి. కొండా సురేఖ గారు చెప్పినటువంటి విషయం, మేము ఇక్కడ కూర్చుంటాంలే అన్నారు. అప్పటికి అప్పుడు అక్కడ చూడాలి మీరు ఒకటే బట్టన్నని చూస్తున్నారు, అయ్యగారులు ఎక్కడ కూర్చున్నారు?
కింద కూర్చుంది.
మరి ఈ విధంగా అవమానించింది అనుకుంటే రాహుల్ గాంధీ గారు వచ్చినప్పుడు పాదయాత్రలో కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు బట్టన్న కాళ్ళకాడ కూర్చున్నాడు, మోకాళ్ళ మీద కూర్చున్నాడు. అది యాది రాలేదు. ఇది చెప్పుకునేటటువంటి దళితులకి దళిత ఉప ముఖ్యమంత్రి చేస్తే మొదటి క్యాబినెట్లోనే అకారణంగా తొలగించినటువంటి విషయం కూడా వాళ్ళ ఆయన ట్వీట్ చేసింటే బాగుండే.
సరే,
మేమిచ్చినటువంటి మేము సమానంగా అన్ని కులాల్ని మాత్రం.
నేను అనేది ఏంటంటే బీఆర్ఎస్ బిఆర్
కాంగ్రెస్ అంటే ఏది? కాంగ్రెస్ అంటే ఎవరు? వీళ్ళు బీజేపీ వాళ్ళు తిట్టేదో టీఆర్ఎస్ గొప్పలు చెప్పుకునేదో కాదు. కాంగ్రెస్ అన్ని కులాలని మతాన్ని కలుపుకొని పోయి బలహీన బడుగు వర్గాలతో ఉండేటటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. కాబట్టి వాళ్ళకి ఎవరికి నచ్చదు. మేము అందరినీ కలుపుకొని పోతామంటే నచ్చదు.
రైటే, వాళ్ళకి నచ్చదు. వాళ్ళు నిజంగా మోసం చేసారు. తెలంగాణలో ఉన్నటువంటి ఈ దళిత సోదరులందరినీ మోసం చేశారు. ఏంది అని అంటే తొలి దళితుడిని ముఖ్యమంత్రి చేస్తామని చెప్పేసి మోసం చేశారు. అలా పక్కన పెట్టండి మేడం. మీరు ఇట్లా కూర్చోబెట్టడం కరెక్టా? సరే, నేను అడుగుతా, ఇప్పుడు వాళ్ళే కూర్చున్నారు.
నేను ఒకటి చెప్తున్నా, వీళ్ళు కూర్చోబెట్టలేదు, వాళ్ళు వచ్చి సడన్గా కూర్చున్నారు.
సరే, యాజ్ పర్ ప్రోటోకాల్ ఒక ముఖ్యమంత్రి తర్వాత ముఖ్యమంత్రి స్థాయి ఉన్న వ్యక్తి భట్టి విక్రమార్క గారు.
సడన్గా ప్రోటోకాల్లో కాదు, ఇది ఆశీర్వచనము. వాళ్ళు ఫస్ట్ వచ్చి కూర్చున్నారు, వీళ్ళు దేవాలయంలో కాస్త లేట్ అయిందంట పూజలు ముగించుకుని.
అంటే ఇక్కడ ప్రోటోకాల్ అవసరం లేదని అంటారు.
ఒక్క నిమిషం, నేను అవసరం లేదు అనలేదు. వాళ్ళు ముందు వచ్చి కూర్చుని ఉంటే వీళ్ళతో పాటు కూర్చునే వాళ్ళు, లేదు అంటే మన వెంకన్ననే కింద కూర్చుంటుండే, ఉత్తమన్ననే కొండ సురేఖను కూర్చోబెట్టి కింద కూర్చుంటుండే. మనం అన్ని చోట్ల మరి అదే ఆనాడు గుర్తు రాలేదా? వెంకన్న మోకాళ్ళ మీద కింద కూర్చున్నప్పుడు దళితునికి అంత గౌరవం ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ, మా అధినాయకుడు అనేది ఆ రోజు ఎవరో మాట్లాడలేదు. ఇదంతా ఈ రెండు కంపేర్ చేసి చూస్తే ఎక్కడ కూడా ఎక్కడ తగ్గించినాము, కాంగ్రెస్ పార్టీ ఎవరిని తగ్గించదు, ఆయనకి ఇచ్చినటువంటి గౌరవం ఎవరికి దొరకదు తెలంగాణలో. నిన్న మళ్ళీ దీని తర్వాత రేవంత్ రెడ్డి గారు అండ్ భట్టి గారు భద్రాచల దేవస్థానంకు పోయినరు. అక్కడ ఏమన్నా ప్రోటోకాల్ తగ్గిందా? అది కూడా దేవాలయమే కదా.
అవును,
ఈరోజు వీళ్ళు చెప్పుకుంటున్నటువంటి శ్రీరామచంద్రుడు అని చెప్పుకుంటున్నటువంటి మన తెలంగాణ దైవం శ్రీరామచంద్రుడు భద్రాద్రిలో కొలువై ఉన్నటువంటి రామస్వామిని దర్శించుకోవడానికి పోయినప్పుడు అదే భట్టన్న అదే రేవంత్ అన్న ఇద్దరు కూడా పక్క పక్కన కనబడలేదా మీకు?
ఇవాడ తప్పు జరిగింది కాబట్టి ఇక్కడ కరెక్షన్ చేసుకురా.
తప్పు అది ఇది మనకు తెలుసు, వాళ్ళకి తెలియదు. అక్కడ వాళ్ళు కార్యక్రమాల్లో బిజీగా ఉన్నారు.
వాళ్ళు ఫోన్లు చూడరా మేడం? మరి మధ్యలో చెప్తారు కానీ మీరు ఫోన్లు అయితే చూస్తారు కదా, సోషల్ మీడియాలో వచ్చే వార్తలు అయితే చూస్తారు.
ఏమని చూస్తారు అంటే ఈడ తప్పు అంటే రోజు రోజు రేవంత్ రెడ్డి గారి పక్కన కూర్చున్నప్పుడు రాంది, నిన్ను ఒక్కసారి అక్కడ పీట మీద కూర్చున్నారు, కింద కూర్చోలేదు.
సరే, ఆ అంశ
దాన్ని ఒక్కసారి అంటే నిన్న ఒకటి ఇది టాపిక్ ఎందుకు డైవర్షన్ అంటే, నిన్న రేవంత్ రెడ్డి గారు మహిళలతో కానివ్వండి అందరితో కూర్చొని మాట్లాడినటువంటి సందర్భం మొన్నటిది. నిన్న ఒకటి ఇందిరమ్మ ఇండ్లను నిన్న శాంక్షన్ చేస్తూ నిన్న మేము ఇచ్చినటువంటి పథకంలో అది రిలీజ్ చేస్తున్నారు కాబట్టి ఈ టాపిక్ డైవర్షన్ కావాలి. కవితమ్మకు బీఆర్ఎస్లో కావాల్సిందేంటి? అస్సలు సమస్య, అస్సలు ఈరోజు తెలంగాణ ప్రజలు సంతోషంగా ఉండడం వాళ్ళకి నచ్చదు, ముఖ్యంగా మహిళలు సంతోషంగా ఉండడం.
వాళ్ళు ఏమంటారు అంటే వాళ్ళు
కాబట్టి ఒక్క నిమిషం, కాబట్టే ఈ టాపిక్ని డైవర్షన్. అస్సలు టాపిక్ ఇది కదా, ఈ టాపిక్ కదా, ఇది మాట్లాడుకుంటే వాళ్ళు అసలు అన్నీ ఇచ్చుకుంటూ పోతున్నారు. మేము అనకముందే మేము ఈరోజు అంటే తెల్లారే వరకు దాన్ని అభివృద్ధి చేస్తున్నారు, తెల్లారే వరకు పథకాలు అమలు చేస్తున్నారు కాబట్టి మేము అందరికీ ఏం మిగలలేదు కాబట్టి ఇది ఒకటే అంటున్నాం అని అంటే, రాజయ్యకి ఇచ్చిన గౌరవం గుర్తు చేసుకోండి అమ్మా. మీరు మొన్న టికెట్ ఇవ్వకుండా ఆయనను బయటికి పంపించినటువంటి గౌరవం మీరు గుర్తు చేసుకోండి అమ్మా.
మీరైతే అక్కడ
దళితుణ్ణి ముఖ్యమంత్రి చేస్తా అని దళితుల్ని అవమానపరిచి తానే ముఖ్యమంత్రి అయి ఆనాడు కేసీఆర్ ఏమన్నాడు? అవును దళితుల్ని చేయాలని ఉన్నదా, నేను ముఖ్యమంత్రి అయితే నష్టమేముంది, ఇది రాజకీయ పార్టీ, నేను కావడానికి ఏమన్నా అభ్యంతరం ఉందా మీకు అన్నాడు. మరి ఎందుకు చెప్పిండు? ఆ సెంటిమెంట్ మీద ఓట్లు ఎందుకు అడిగి? మేము అడిగిన మాటలనే, మేము ఓట్లు అడిగిన మాటలనే. ఈరోజు అత్యున్నత గౌరవం ఇచ్చి ఒక స్పీకర్ని మేము దళితుని కూర్చోబెట్టినాము, ఒక డిప్యూటీకి దళితుని ఇచ్చినాం, విప్పుని దళితునికి ఇచ్చినాం, ఒక హెల్త్ మినిస్టర్కి దళితుని ఇచ్చినాం.
నేను గిదే మేడం, ఈ ఈ వార్తలు స్టార్ట్ అయ్యే ముంగట్ల నేను అదే వార్త అంటే దళిత స్పీకర్ని చేసిర్రు, లేకపోతే దళిత ఉప ముఖ్యమంత్రిని చేసిర్రు, లేకపోతే దళితులు ఇళ్ళకి పోయి భోజనం చేసిర్రు, కాంగ్రెస్ పార్టీకి ఘనత చెందుతుంది అని చెప్పేసి ఒక పోస్ట్ పెట్టి అవును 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 ఒక పోస్ట్ పెట్టిర్రు అని ఆ పోస్ట్ మీద మాట్లాడినా మేడం.
నువ్వు అన్నది నేను వినలేదు కదా, నేను ఉన్న సబ్జెక్టు వాస్తవాలు మాట్లాడుతున్నాను.
నేను మిమ్మల్ని అడుగుతా ఉన్నా, ఒక దళితులకు స్పెసిఫికేషన్గా పోస్ట్ ఇచ్చినా లేకపోతే ఇంకేమైనా చేసినా కూడా స్పెషలైజేషన్గా ముంగట దళితులకు ఇది చేసినాం, దళితులకు ఉప ముఖ్యమంత్రి పోస్ట్ ఇచ్చినాం, దళితులకు స్పీకర్గా చేసినాం అని అనడం కరెక్టా?
నేను అనలేదు అది, మేము అనలేదు అది. మీరు అడిగినప్పుడు మేము సమాధానం, మేము ఇచ్చే గౌరవం అని చెప్తున్నాము. మరి మీరే అంటారు దళితులకు గౌరవించలేదు, అట్లా అనొద్దు కదా. మరి యాజ్ ఈక్వల్గా అందరినీ చూడాలి. మరి అట్లాంటప్పుడు మీరు దళితులకి లేదు, బీసీని కేర్ చేయలేదు, బీసీకి టికెట్లు సరిగ్గా చేయలేదు, ఎందుకు అడగాలి? అందరితో పాటు అడగాలి. మరి అందరితో పాటు అడగకుండా స్పెసిఫిక్గా అడిగినప్పుడు మేము
అడగకముందు
స్పెసిఫిక్గా మీరు అడిగినప్పుడు స్పెసిఫిక్ ఆన్సరే ఉంటుంది కదా.
ఓకే.
స్పెసిఫిక్గా మీరు అడగొద్దు. మరి అందరితో పాటు ఈక్వల్గా who is the ఎవరైతే కరెక్ట్ ఉంటారో వాళ్ళకి ఇయ్యండి అని అనాలే. కానీ మీరు దళితులని అవమానపరిచింది ఇప్పుడు ఎందుకన్నారు ఆ మాట? దళితుల్ని అవమానపరిచిందండి. అక్కడ జరిగిన సిచ్యువేషన్ వేరే, మీరు అడుగుతున్న సిచ్యువేషన్ వేరే. అట్లాంటప్పుడు అది అడిగినప్పుడు మేము దళితుల్ని అగౌరవపరచలేదు. అక్కడ మా భట్టి గారు రాష్ట్రానికి ఉప ముఖ్యమంత్రి, వారి గౌరవం వారికి ఉంటుంది. అక్కడ కొండా సురేఖ గారు బయటకు వచ్చి సమాధానం చెప్పిన విషయమే నేను మీకు చెప్తున్నాను. అట్లాంటి ట్వీట్లు కానీ, అట్లాంటి అపోహలు కానీ, అట్లాంటివి తెలంగాణలో భ్రమలో పెట్టకండి. మేము పూజలో కాస్త లేట్ అవ్వడము, వాళ్ళకు ఆశీర్వచనం ఇస్తుంటే మేమే ఇక్కడ పీటలు ఉన్నాయి కదా కూర్చుంటాము అంత అని చెప్పిన విషయం నేను మీతో చెప్తున్నాను. కానీ మేము దళిత ముఖ్యమంత్రిని చేస్తామని మేము వాళ్ళలాగా చెప్పలేదు. మేము దళితులు దళితులు అని చెప్పుకొని మేము అధికారంలోకి రాలేదు, వాళ్ళలాగా గొప్పలు చెప్పుకొని రాలేదు. తెలంగాణ ప్రజలకు మేము సేవ చేస్తాము, ఇచ్చిన గ్యారంటీలు అమలు పరుస్తాము అని చెప్పినాం. అది చెప్పినాం తప్పించి మేము ఇంకోలాగా దళితులను అడ్డం పెట్టుకొని లేకపోతే కింద స్థాయి వాళ్ళని అడ్డం పెట్టుకొని మేము రాలేదు కదా.
ఓకే. అవును.
కానీ కాంగ్రెస్ అంటేనే అన్ని వర్గాలకు పనిచేసేది కాంగ్రెస్.
ఓకే.
మీలాగా ఉన్నత వర్గాలకు నెత్తి మీద పెట్టుకొని లేని వర్గాలను కాలు కింద ఒత్తేసి తొక్కేసే రకం కాంగ్రెస్ కాదు.
కాంగ్రెస్ కా నైజమే లేదని అంటారు. అదేవిధంగా కాంగ్రెస్ నిజ స్వరూపం ఇది అని చెప్పేసి బాల్క సుమన్ గారు అని అంటారు.
పల్లె నోడంట ఏడుకోపోతే 100 ఎలుకలు తిని నేను తీర్థయాత్రలకు పోతా అని చెప్పి ఒక పిల్లి అన్నదంట. గసుంటి ముచ్చట బాల్క సుమన్ మాట్లాడితే చాలా ఆనందంగా ఉంటుందా మనకి? లేకపోతే ఆయన మాట్లాడినటువంటి మాటలు పల్లేను. ఈరోజు మేము ప్రతిపక్షంలో సూచనలు సలహాలు ఇవ్వమన్నాం, ఇట్లాంటి విచిత్రమైన మాటలు మాట్లాడొద్దు అని చెప్తున్నా. మాకు తెలుసు మా మంత్రుల్ని, మా నాయకుల్ని గౌరవించుకోవడం మాకు గౌరవం గురించి కాదు, అభివృద్ధి గురించి మాట్లాడండి.
మీరు ప్రతిపక్షంలో
ఇక్కడ గౌరవం ఇచ్చేది కాంగ్రెస్ ఇచ్చినంత గౌరవం మీరు ఏ జన్మలు 100 జన్మలు ఎత్తినా ఏ పార్టీ కూడా ఎవరిని గౌరవించదు. కాంగ్రెస్ ఇచ్చినటువంటి గౌరవం అది గుర్తుంచుకోండి. మళ్ళీ మళ్ళీ ఈ టాపిక్ గురించి మాట్లాడితే అనవసరమైనటువంటి వ్యవహారం అవుతుంది. అసలు టాపిక్ నేను చెప్తున్నా క్రాంతి, ఒకటే చెప్తున్నా, అసలు దీని గురించి కాదు. మేము ఎక్కడైనా తప్పు చేసింటే కనుక మేము క్షమాపణ చెప్పడానికి 100% రెడీగా ఉన్నాం. కేసీఆర్ లాగా డొంక తిరుగుడు మాటలు, డొంక తిరుగుడు ఉపన్యాసాలు, అబద్ధాల ముచ్చట్లు మా దగ్గర లేవు.
రైట్.
అక్కడ పీట మీద కూర్చున్నారు, చిన్న పీట అది, అంతేగాని కింద కూర్చోబెట్టలేదు. అక్కడ దేవాలయ అర్చకులందరూ కూడా కిందనే కూర్చొని ఆశీర్వచనం ఇస్తున్నారు. కింద కూర్చుంటేనే ఇంకా దగ్గరున్న పీటకు ఆశీర్వచనం ఈజీగా అవుతుంది. అది కూడా అనుకోవచ్చు కదా మనం. మరి
సరే, అంటే మీకు అనుకువగా ఉంటే వార్తనే.
నాకు అనుకోగా మీరు మాట్లాడినటువంటి మాటలకు నా ఆన్సర్ కూడా అట్లనే ఉంటుంది కదా.
రైట్ Right okay. దళితులపై అదేవిధంగా బీసీలపై కాంగ్రెస్ది వివక్ష అని చెప్పేసి కవిత గారు అన్న.
అబచా అబచా ఇట్లాంటి మాటలు మాట్లాడేటప్పుడు ఆయన ఏ పార్టీలో చేరిండో, ఏ సంఖలో చేరిండో, ఉద్యమం చేస్తా, కేసీఆర్ మీద కొట్లాడతా, కేసీఆర్ని అది చేస్తా ఇది చేస్తా అన్నాడు. ఈరోజు ఆయన మాట్లాడితే ఎవరైనా అన్నది వచ్చా కవితమ్మన ఏం చేయాలంటే బీసీలపై కాంగ్రెస్, ఆమెకి ముదిరాజులు 52 లక్షల మంది ముదిరాజులు ఉంటే ఒక్క టికెట్ కూడా ఇయ్యనోళ్ళు ఈరోజు బీసీల గురించి మాట్లాడితే ఆమెకి ఈరోజు వచ్చి ఎవరో ఏమో నవ్వినట్టుంటుంది.
కవితమ్మ అన్నది, కవితమ్మ. దళితులకు బీసీలపై కాంగ్రెస్ది వివక్ష.
ఇక ఆమె గురించి మాట్లాడితే ఆమె ఏం చేస్తుందో ఆమెకి ఏమన్నా అర్థమవుతుందా? ఢిల్లీకి పోయి రేపో ఎల్లుండో లిక్కర్ స్కామ్ లొల్లి ఉన్నది, గడ పోయి దాన్ని ప్రిపేర్ అయ్యి ఒక స్క్రిప్ట్ రాసుకొని తయారు చేసుకోమని ఇంట్లో 2 రోజులు కూర్చుంటే రిహార్సల్స్ అవుతుంది.
ఆమె తప్పే చేయలేదు, ఆమె రిహార్సల్ చేసుకోవాల్సిన అవసరం.
తప్పు చేయకపోతే కోర్టు చూసుకుంటుంది. తప్పు చేసిన వాడికి శిక్ష వేస్తుంది, తప్పు చేయనివాడిని బయటికి ఈజీగా వదిలేస్తుంది.
రిహార్సల్స్ అంటే ఏం చేయమంటున్నారు మీరు ఆమెను?
అంటే తప్పించుకోవడమా, లేకపోతే బీజేపీతో పొత్తు పెట్టుకుంటే ఏ విధంగా ఉంటుంది, నేను లోపలికి పోతే మా అయ్య నా మీద నన్ను పావులాగా వాడుకొని ఎన్నికలకు ఎట్లా పోతాడు, ఇవన్నిటి మీద రిహార్సల్స్ చేయమంటున్నా.
ఎందుకు?
కవితను అడ్డం పెట్టుకునే కదా కేసీఆర్ ఇప్పుడు రాజకీయం చేస్తున్నాడు.
రైట్.
బీజేపీ కూడా ఈమె చుట్టే తిరుగుతుంది కదా, కవిత చుట్టే తిరుగుతుంది, కేసీఆర్ కవిత చుట్టే తిరుగుతున్నాడు. మొత్తం తెలంగాణలో బీజేపీ రాజకీయం అంతా కవిత చుట్టే అల్లుకొని ఈరోజు చేయబోతున్నారు వాళ్ళు.